వచ్చినాడు, జరగండి.
చూడండి, చూడండి.
పంతులమ్మ. ఎన్ని? ఓ పంతులమ్మ, 1000ని 16లో, 116లో అడుగు.
ఎన్ని ఇస్తారు? ఎంత ఇస్తారు? అబ్బా, నువ్వే ఇచ్చేది ఇప్పుడు. ఆయమ్మని అడగకూడదు, ఇప్పుడు యజమాని నువ్వు.
హోమ్ మినిస్టర్ ఎవరు? యజమాని అయినా మాత్రాన. అక్కడ కాదు, ఇక్కడ.
పై చేయి కావాలంటే కొట్లాడి బిందెలో తీసుకురాలా, సరేనా?
ఆ బాబు పై చేయి అయితే ఆ బాబుని అడగాలి. అంతే, అంతే కదా.
అదా, అందరూ చూడండి, ఉంగరం.
జూమ్ చేయండి.
ఓకే. కానీ.
మీరు కానీ అక్కడ చూడండి, అక్కడ చూడండి.
కళ్ళు మూసుకో.
మూసుకోండి కళ్ళు.
శంకర.
ఓకే.
నువ్వే ఆడేస్తాను వత్తా.
ఏ, ఉండు, కొంచెంసేపు, నేను అన్ని తీసుకొని.
అందరిది 5 5 సెకండ్స్.
తీస్తున్నానులే.
తిప్పేది వెంటనే.
ఉండు, ఉండు. అమ్మా, ఇక్కడ చూడండి. మా, ఇక్కడ తిరుగు మా. మా, ఇక్కడ చూడు మా, శైలదిన.
అందరినీ కవర్ చేస్తాం.
మే, రోంచేపు అట్లే ఉండండి.
4,000 కొని ఉదయం రాసుకున్నా. ఇప్పుడు 4 లక్షలు అయ్యింది. 4,000.
ఏమి ఎందుకు ఇస్తాం? ఏంటి పెట్టి, ఏంది ప్రపంచానికి, దేశానికి చూపిస్తున్నావు కదా. ఏంది స్వామి నువ్వు? మా సారు అబ్బా.
చూడు బాగా, ఎట్లా ఆడాలో.
రేయ్, కానీ రా నాయనా.
ఉండు, ఉండు.
జూమ్ చేయి బాగా. శంకరా, పై చూడు. చూచు. వావ్, దొరకని, దొరకని, రింగ్ మందే, క్యాష్ గాని మందే. క్యాష్, క్యాష్ ఎలా చేస్తే?
ప్రత్యూష, పై చేయి మందే కల్లా. లాగే. ఓ. అయ్యయ్యయ్యా.
చూపి ఒకసారి.
అజ్జజ్జజ్జో, పో.
ఫస్ట్
మే ఉండండి ఉండండి. ఏ మ్యాచ్ ఫిక్సింగ్. చూడు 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 దొంగల్లోడా.
బాబునోళ్ళతోనే మ్యాచ్ ఫిక్సింగ్ మాకు.
ఓకే.
చేస్తున్నా.
తొందరగా పెట్టేసేయ్.
సౌండ్ వస్తుంది.
1 2 3 గో. మే లాగు మే. ఏ నువ్వు అంటే లోపల పీకేసుకుంటున్నాడు చూడ గట్టిగానే. అది ఇది చూపించు ఇక్కడ. లే ఇక్కడ చూపించు పాపా. ఉండు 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 మా ఇక్కడ చూడమా. ఏ ఉండే మే మళ్ళీ ఇంకో రెండు వస్తానా?